నమస్కారం. ఈ ఫస్ట్గా మీడియా మిత్రులకు నమస్కారం తెలుపుతూ, నాతోని మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, మరి మా ప్రజలకు, మళ్ళీ మా ఎమ్మెల్యే గారు మాకు వీళ్ళందరినీ గుర్తించి మాకు కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చారు. బీఫామ్. మేము పోయినసారి ప్రభుత్వం లేనప్పుడే మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నన్ను భారీ మెజార్టీలో గెలిపించారు. ఈసారి కూడా నాకు గెలిపిద్దామని 10 తండాల ప్రజలు నాతోనే తిరుగుతాను. ఇంకోటి ఏంటంటే, పోయినసారి ప్రభుత్వం లేనప్పుడు నా మంచితనం చూసి నాకు ఓటేశారు. ఇప్పుడు మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మళ్ళీ మా కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చినాక రుణమాఫీ చేసింది, మళ్ళీ విద్యుత్ 200 యూనిట్ ఫ్రీ ఇస్తాను. ఇందిరమ్మ ఇల్లు నా వార్డుకి ఏ వార్డుకి ఎంత ఎక్కువ మా ఎమ్మెల్యే గారు మా తండలన్నీ గుర్తించి నాకు 50 ఇల్లు ఇచ్చారు. మేము అందరికీ ఇచ్చేసినాం. ఇంకోటి మాకు బోనస్ కూడా వస్తుంది. అయితే మాకు 50 లక్షల వరకు కూడా బిల్లన్న శాంక్షన్ చేశారు. వర్క్ ఇక ఈ ఎలక్షన్ బిజీలో ఉన్నది కాబట్టి మా కాంగ్రెస్ పార్టీ ప్రజలు మళ్ళీ కార్యకర్తలు కానీ వీళ్ళందరూ ముందుండి మా ఇక్కడ మా హరియన్న కూడా ఉన్నాడు మా 10వ వార్డులో, 9వ వార్డు కౌన్సిలర్. కానీ మీరు మాది మేము ఇద్దరం కలిసి జోడెడ్లలాగా మా మిస్సెస్ని గెలిపించుకుంటామని 500 నుంచి 600 మెజార్టీని గెలుస్తామని ఆశాస్యం చేస్తున్నాం. గెలిస్తే ఏం చేస్తానంటే, పోయిన ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీలో నేను గెలిచాను. నాకు టీఆర్ఎస్ ప్రభుత్వం చిల్లు గవాయియలే. పక్కనే మారన్నగర వార్డు 22, 23 వార్డులో వాళ్లకు 1.5 కోటి, 2 కోట్ల వర్క్ ఇస్తే నాకు 30 నుంచి 20 లక్షల వర్క్ ఇచ్చారు. ఇప్పుడు మా ప్రభుత్వం వచ్చింది కాబట్టి నేను మురళన్నను, ఇటు బలరామన్నను, ప్లస్ ఇక్కడ మా చైర్మన్ను బల్ల గుద్ది అడుగుతా ఏమన్నంటే, బిల్లు చెక్ చేసుకోండి సార్, పక్క వార్డులో ఎంత ఇచ్చారు, మా వార్డులో ఎంత ఇచ్చారు. ఆడ 100 రూపాయలు ఇస్తే, అన్ని వార్డులకు 100 రూపాయలు ఇస్తే నాకు 500 ఇవ్వాలన్న ధీమాతో నేను అడిగి వసూలు చేసి మా 10వ వార్డు ప్రజలని సమస్యలను క్లియర్ చేసుకుంటా అన్న. ఎందుకంటే మా 10 తండాలు వెనుకబడి ఉన్నాయన్న. మమ్మల్ని విలీనం చేసుకొని వదిలిపెట్టిరు. మమ్మల్ని 10 తండాలను విలీనం చేసి వదిలిపెట్టిరు. టీఆర్ఎస్ వదిలిపెట్టుకున్నారు, మున్సిపాలిటీ కూడా వదిలిపెట్టింది. కాబట్టి ఇప్పుడు మా ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఖచ్చితంగా పక్క వార్డుకు మహబూబాబాద్ వార్డులు 100 రూపాయలు ఇచ్చినా నా 10వ వార్డుకు 500 ఎక్కువ ఇవ్వాలి. ఎందుకంటే మమ్మల్ని లంబాడి, మొత్తం లంబాడి అన్న, మొత్తం 10 తండాలు కాలువలు లేవు, రోడ్లు లేవు, కరెంట్ లైన్లు లేవు, ఇప్పటికీ కూడా పైప్ లైన్లు కూడా లేవు అన్న. కొన్ని ఇంట్లకు చాలా ఇబ్బంది ఉన్నాం. ఖచ్చితంగా మా 5 సంవత్సరాలు నేను మా తండాలన్నీ చూసినా కాబట్టి నాకు గుర్తుంది. మా తండాలో పైసా పని కాలేదు. ఇక ఇప్పుడు కూడా మా ఓటర్లు ఏమైనా ఇటైతే చేంజ్ అయితే మళ్ళీ నా పరిస్థితి మా ప్రజలకు వస్తుంది. కాబట్టి మా ప్రజలు పెద్ద మనసు చేసుకొని నన్ను గుర్తించి అతి అతి మెజార్టీ మా చేతి గుర్తుకు వచ్చి ఓటేసి గెలిపాలని కోరుకుంటానమ్మ. ఇంకోటి అంటే మాకు రేషన్ కార్డు 10 సంవత్సరాలు కొట్లాడిన టీఆర్ఎస్ ప్రభుత్వం ఇయ్యలే. మొన్ననే ఒక 6 నెలలు 7 నెలలు అయితే అందరూ మా ప్రజలకు అందరికీ రేషన్ కార్డు వచ్చింది. ఇప్పుడు పెద్ద ప్రాబ్లం ఏముందంటే మా వార్డుకి కానీ మా రాష్ట్రానికి ఒక పింఛని ప్రాబ్లం బాగుందన్న. పింఛని మేము గెలవగానే ఖచ్చితంగా మున్సిపాలిటీలో కొట్లాడి మా మురళన్నకు మాట్లాడి అసెంబ్లీ దాకా పోయేటట్టు చేసి ఒక 3-4 నెలలలో ఈ పింఛని వచ్చేటట్టు చేస్తామన్నా. ఇంకోటి ఇందిరమ్మ ఇల్లు ఇంకా మాకు ఒక 300 నుంచి 400 ఇల్లు వచ్చేంత అవసరం ఉంది మా తండలకు. ఖచ్చితంగా నేను ఈసారి ఒక ఫస్ట్ టైం కాబట్టి సార్ కూడా నేను గట్టిగా అడగలేకపోయినా, వచ్చేసారి ఇప్పుడు నాకు గెలిపిస్తే ఖచ్చితంగా 200 నుంచి 150 ఇల్లు నేను తెచ్చి మా తండలకు ఇస్తామని అనుకుంటానన్న, మాటిస్తున్నా.
మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, అక్క చెల్లెలకు, అన్నదమ్ములందరికీ చేసే మనవి ఏంటంటే, 10 సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీ ఉంది, అధికారంలో ఉంది. ఎంపీ, ఎమ్మెల్యే, మంత్రులతో సహా వాళ్ళే ఉన్నారు. ఎవరైనా వచ్చి ఒక తట్ట మట్టి పోసిన దాఖలా కనబడలేదు. ఇవాళ రాము ఓడిపోయిందన్నారు. ఎంపీ వాళ్ళకి లేరా? ఎంపీ దగ్గర లేరా ఆయన? ఆయనకు ఇచ్చిన కొంత ఫండ్ వాళ్ళ తండాలో పెట్టుకున్నారు. కానీ మా నాలుగు తండాలకు ఎప్పుడైనా వచ్చి చూసిండా? మా గుడికి ఏమైనా సహకరించిండా? అదే రంజిత్ రంజిత్ అని అందరు చెప్తున్నారు, రంజిత్ ఇన్ఛార్జ్ అని. రంజిత్ ఏమైనా మా నాలుగు తండాలకు వచ్చి ఒక 100 రూపాయలు ఇచ్చిన దాఖలా ఉందా? కొంతమంది కొన్ని ఒప్పుకొని పోయారు, ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. ఇంతో అంతో సీనన్నే మాకు అండా దండ ఉండి కొంత నడిపించి మా పండుగ గిండుగ అన్నిటికి వచ్చేది. మళ్ళీ సీనన్నకే కాంగ్రెస్ పార్టీకి చేతి గుర్తుకు ఓటేసి సీనన్నని మళ్ళీ ఒకసారి గెలిపిస్తే ఎమ్మెల్యే దగ్గర నేను ఆయన ఉండి ఏం కావాలన్నా ఇద్దరం కలిసి ఉండి మా తండాలో అందరినీ, వార్డులు తండాలో అన్నిటినీ అభివృద్ధి చేసే కార్యక్రమం చేస్తాం. ఒకవేళ టీఆర్ఎస్ ఓటేసి గెలిపిస్తే మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్ బిడ్డను వాళ్ళు పోయి ఓటేస్తారు.
శంకర్ నాయక్ దోచుకున్న తక్కువ కాదు మహబూబాబాద్లో. అందరికీ తెలిసే ఓడగొట్టి పంపించారు. మళ్ళీ వచ్చి ఇక్కడ మహబూబాబాద్ ఇంకా వదిలిపెట్టకుండా ఇంకా దోచుకుందామని వాళ్ళు తయారై వస్తున్నారు. అక్క చెల్లెలు అందరూ గుర్తించండి, ఈసారి కాంగ్రెస్ పార్టీని అత్యధిక మెజార్టీతో గెలిపియండి. టీఆర్ఎస్ ఓటేస్తే శంకర్ నాయక్ ఓటేసినట్టు అవుతుంది. వాళ్ళు ఇంకా దోపిడీ పోవట్లేదు. అక్క చెల్లెలు అందరూ గుర్తించి కాంగ్రెస్ పార్టీని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నాం అక్క.
మోహన్, 10వ వార్డు కాంగ్రెస్ కార్యకర్తని. గత 10 సంవత్సరాలు మేము టీఆర్ఎస్ పార్టీని చూసినాం. చూసినా కానీ ఇంతవరకు ఒక రూపాయి పని అనేది ఎక్కడ కాలేదు. టీఆర్ఎస్ పార్టీ చేయని అరాచకాలు ఒకటి ఇంత అంత కాదు, చాలా ఉన్నాయి. మా 10వ వార్డు ఎటువంటి అభివృద్ధి కాలేదు. ఈసారైనా కాంగ్రెస్ పార్టీ అధికార పార్టీ గెలిపించుకొని పని చేసుకోవాలి. ఇదివరకు శ్రీను గెలిపించినాం, కానీ పాపం ఆయన గవర్నమెంట్ లేదు, లేని వలన ఆయన ఏ పని చేయలేకపోయిండు. ఇప్పుడు గవర్నమెంట్ ఉంది కాబట్టి ప్రతి పని ఆయన ద్వారా అయితేనే అవుతుంది. వేరే పార్టీ చేస్తే అది చెత్త బుట్టలో వేసినట్టే. కాంగ్రెస్ పార్టీ చేసిన మోసాలు అయితే ఏమి లేవు. ఆ వచ్చిన 2 సంవత్సరాలలో రేషన్ కార్డు ఇచ్చింది, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది, 200 యూనిట్ కరెంట్ ఫ్రీ ఇచ్చింది, వచ్చిన వాళ్ళకు గ్యాస్ 500 గ్యాస్ వస్తూనే ఉన్నది. ప్రతి ఒక్కటి రుణమాఫీ అయింది, చాలా మందికి పనులు అయినాయి. ఇంతవరకు ఆడపడుచులకు ఆర్టీసీ మహిళా ఫ్రీ బస్సు వస్తూనే ఉన్నది, ఎక్కుతూనే ఉన్నది, ప్రతి ఒక్కరు వినియోగించుకుంటారు. కాబట్టి సన్న బియ్యం, రేషన్ కార్డు సన్న బియ్యం వస్తూనే ఉన్నది. కాబట్టి ఇంకోసారి అధికారంలో ఉన్న పార్టీకి గెలిపించుకొని పని చేసుకొని మనం అభివృద్ధి చేస్తే ఈ అభివృద్ధి అనేది అవుతుందని మేము మీడియా ముఖంగా మీకు తెలియజేస్తున్నాను.